హలో మేడం, నమస్తే అండి. ఇంతకుముందు మీరు కాల్ చేశారు కదా మేడం,
అదే సార్, చెప్పండి సార్.
chaitanyacollege నుంచి కాల్ చేశారు.
అవున అవునండి.
మ్మ్, చెప్పండి మేడం. అదే మీరు
అదే అడ్మిషన్ గురించి చేశాను సార్ శ్రీ చైతన్య కాలేజ్లో.
మేడం ఎక్కడ బ్రాంచ్ అండి?
ఎక్కడ సార్ మీది? అమంగల్ అండి?
హన్మకొండ కదా, అదే వరంగల్ హన్మకొండ అంత ఒకటేనే.
Okay, Warangal. Okay okay sir.
మ్మ్.
ఇది గ్రీన్వుడ్ స్కూల్ అండి?
ఆ, గ్రీన్వుడ్ స్కూల్. మీకు ఎట్లా తెలుసండి ఇంత క్లియర్గా?
ఓకే, అదే తెలుసండి, చెప్పండి సార్.
మీకు ఎట్లా అంటే మీకు గ్రేట్, మీరు చాలా గ్రేట్. చెప్పండి.
ఉమ్.
అదే మేడం ఇప్పుడు
ఇప్పుడు ఆ- సరే, ఎక్కడ అండి? హన్సిక హన్సికనా ఆదర్శ పేరు?
ఆ, చెప్పండి మీరు. అంటే రిషితా పటేల్ పేరు.
రిషిత. Okay okay sir.
మ్మ్హ.
అదే సార్, మనకు శ్రీ చైతన్యలో అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట.
మ్మ్.
ఇక్కడ దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి, మాదాపూర్.
అదే అదే మా ఇప్పుడు మా స్కూల్లో చాలామందికి ఫోన్లు వచ్చినాయి మీ శ్రీ చైతన్య నుంచి వెళ్ళి.
Okay sir.
Madam.
ఉమ్, అదే ముందుగా అడ్మిషన్ చేసుకుంటే ఏంటంటే మనకు ఫీజు అనేది కన్సెషన్ ఉంటుంది అనమాట.
అదే
ఏం
ముందు అడ్మిషన్ అంటే ఇప్పుడు చేసుకోవచ్చా అండి? ఇప్పుడు మనం ఎంత కట్టాలి ఎంత కట్టాలి?
ఆ సార్ ఇప్పుడు ఏముంది సార్, ఒక ఐదు వేలు నాన్ ఏసీ అయితే ఐదు వేల ఐదు వందలు సార్. అది కూడా మీ ఫీజులోనే.
ఆహా.
ఆ, మామూలుగా సెమీ ఏసీ అయినా ఏసీ అయినా పదివేల మూడు వందలు అనమాట.
ఉమ్.
అది కూడా ఇంక్లూడింగ్ మీ ఫీజులోనే అనమాట.
అచ్చా అచ్చా, ఏసే కావాలి కదా మనకు, ఏసే.
ఏసీ అయినా.
ఎందుకంటే మాది గ్రీన్వుడ్ స్కూల్లో మేము చదివిస్తాను. మంచి స్కూల్ అండి ఇక్కడ గ్రీన్వుడ్ చాలా పెద్ద స్కూలు, వాళ్ళు చాలా ఇదా ఉమ్, ఉమ్.
అవునవును. ఓకే ఓకే సార్. మరి ఏసీ క్యాంపస్ అయితే అమ్మాయిలకి ఇక్కడ వివేని ప్రైమ్ ఉంది.
ఏంటిదండి అది?
మామూలుగా వివేని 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 ప్రైమ్ టాప్ బ్రాంచ్ అంటే.
ఏంటిదండి? వివేని ప్రైమ్ టా టా- టాప్ బ్రాంచా?
అవును సార్.
ఏదో సరస్వతి టాప్ అన్నారు కదా, సరస్వతి బ్రాంచ్.
సరే, ఏ క్యాంపస్ వాళ్ళు ఆ- ఆ క్యాంపస్ చెప్తారండి.
ఆహా.
కాకపోతే మనకు మాదాపూర్ లో ఏసీ క్యాంపస్ లో వివేని ప్రైమ్ బాగానే ఉంటది, గర్ల్స్ క్యాంపస్.
ఆహా, అంటే అలా ఐఐటిని జేఈ మెయిన్స్ ర్యాంకులు బాగానే వస్తాయండి.
అవునవును సార్. మన మనకు అక్కడ వివేని ప్రైమ్ లో సూపర్ సిక్స్టీ ఉంది.
సూపర్ సిక్స్టీ అంటే అంటే సూపర్ సిక్స్టీ అంటే
అవును. అంటే సూపర్ సిక్స్టీ అంటే టాప్ కోర్స్ అన్నమాట. మామూలుగా ఎంపీసీలో ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
సిఐపిఎల్ ఉంటది, ఐపీఎల్ ఐసి ఉంటది, ఎన్పిఎల్ ఉంటది, సి వన్ ట్వంటీ ఉంటది. సి వన్ ట్వంటీ తర్వాత ఇంకా టాప్ కోర్స్ అంటే సూపర్ సిక్స్టీ అన్నమాట.
సూపర్ సిక్స్టీ అంటే అరవై మంది ఉంటారు కదా అందులో?
అవునవును, తక్కువ స్ట్రెంత్, లిమిటెడ్ స్ట్రెంత్ ఉంటది.
అంటే
మనకు అక్కడ ఏంటంటే ప్రోగ్రామ్ అనేది ఐఐటి కోర్స్ స్టాండర్డ్ ఎక్కువ ఉంటది.
అరవై అరవై మంది అంటే ఎక్కువ కదండి ఒక క్లాసులో అరవై మంది అంటే సూపర్ సిక్స్టీ అంటే
అరవై మంది ఏమి ఉండాలి. సూపర్ సిక్స్టీ అంటే సిక్స్టీ అనగానే క్లాస్ రూమ్ లో సిక్స్టీ అని కాదు, ఇది టాప్ కోర్స్ అన్నమాట ఐఐటికి.
కాదా అండి? అంతేనా? ఆ.
ఆ అట్లా.
ఆహాహా. ఆహా.
అది ఏంటంటే అదే సార్.
ఫీజు ఎంత ఉన్నది? ఫీజు ఎంత ఉన్నదండి? అంటే ఎప్పుడు కట్టాలి? ఇవాళ కట్టాలా ఇట్లా?
సార్ అది మొత్తం మనకి A C campus, super sixty A C campus అది.
ఉమ్.
టోటల్ ఫీజు మనకు త్రీ ల్యాక్స్ ఉంది అక్కడ.
మూడు లక్షలు అబ్బా.
ప్రజెంట్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు అడ్మిషన్ తీసుకుంటే ఒక సిక్స్టీ థౌజండ్ వరకు కన్సెషన్ ఇచ్చి టూ ఫార్టీకి రాయగలుగుతాం.
ఉమ్. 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 ఆహా. మీ పేరండి? మీ పేరు?
స్వాతి సార్.
స్వాతి మేడం. ఆహా.
అవును.
అంటే అరవై వేలు ఇప్పుడు, అంటే ఇవాళ కడితే అరవై వేలు.
మన
ఒకవేళ ఇంకో పది రోజులు కనుక లేట్ అయితే మేడం ఎంత?
ఆ! అదే లేట్ అవుతే మనకేంటంటే ఫీజు పెంచుతూ పోతారనమాట.
అంతే.
హ్మ్. అదే సార్.
ఇప్పుడు ఈ చైతన్య కాలేజీ సారు ఎవరండి అసలు ఓనర్ ఎవరు దీనికి?
త్రీ లాక్స్. అంటే బిఎస్ రావు అని మొత్తానికి ఒక ఆయన హెడ్ అన్నమాట అతను.
అంటే ఆయనే కాలేజీలా?
అన్ని క్యాంపస్‌లని అన్న అన్ని అతనే.
ఆయనే కాలేజీలా అండి?
అవునవును.
అచ్చా,
వాళ్ళ కూతుర్లు వాళ్ళు వీళ్ళు అందరూ నడిపిస్తూ ఉంటారిగ.
వాళ్ళు వీళ్ళు కాదండి, అసలు ఎవరు ఉంటారో మాట్లాడదామని ఒకసారి, అంటే మనం పైసలు కట్టే ముందు ఒకసారి మాట్లాడేటట్టు ఉంటుందా?
అవునా? నేనొకసారి మాట్లాడిస్తాను. మా వైస్ ప్రిన్సిపల్ ఉన్నారు. అలాగే వచ్చేసి మా ప్రిన్సిపల్ గారున్నారు. నేనొకసారి మాట్లాడిస్తాను. ఇప్పుడు ఫ్రీగా ఉన్నారా?
మీ అంటే నీ మేము అంటే ఇంకొక విషయం మీకు, అంటే ఇప్పుడు మా పాప రిషితా పటేల్ ఆమె వచ్చేదంటే ఇంకొక ఐదుగురు అమ్మాయిలు కూడా జాయిన్ అవుతారు, క్లోజ్ ఫ్రెండ్స్ ఆమెకు చాలా.
చెప్పండి. Sure sir. Okay.
ఇంకో ఐదుగురు అమ్మాయిలు జాయిన్ అవుతారు. ఏమన్నా కన్సెషన్ మా పాపకు ఏమన్నా కన్సెషన్ ఇస్తారా ఎక్స్ట్రా?
ఓకే అండి. అదే సార్. ఇప్పుడు ఆ వాళ్ళకి కొంచెం ఎక్కువ చెప్పండి. ఇదేంటంటే మనకు ఆఫ్టర్ ఇప్పుడు ఏంటంటే ప్రెజెంట్ ఇప్పుడు తీసుకుంటే నేను సిక్స్టీ థౌసండ్ వరకు టోటల్ ఫీ అయితే త్రీ లాక్స్ అండి.
లేదు ఇప్పుడు మీరు వాళ్ళకు కూడా అందరికీ కాల్స్ చేశారట కదా మేడం?
ఎవరికి సార్? పిల్లలు.
అందరికీ కాల్స్ మీరు మన గ్రీన్వుడ్ స్కూల్లో ఉన్న వాళ్ళందరికీ మీరు కాల్స్ చేసిండ్రు.
ఆ! అవును.
ఇప్పుడు వాళ్ళకు already two lakhs forty thousand అని చెప్పారట మీరు.
అవును sir. అవునా? చూద్దాం లేండి సార్.
మీరే చెప్పారట స్వాతి మేడం, ఇప్పుడు మీరే చెప్పిండ్రట, మీరే ఫోన్ చేసిండ్రట ఆల్రెడీ.
ఇప్పుడైతే వాళ్ళని సార్ మీరైతే షూర్ సార్. ఓకే అండి. మీరైతే వాళ్ళని కూడా ఒక అంటే జాయిన్ అయ్యేటట్టు చెప్పండి.
అట్లా కాదండి, ఇప్పుడు నేను ఈరోజు ఈరోజు అంటే మనం ఫోన్పేలు గూగుల్ పేలు చేసుకోవచ్చా?
మనం వాళ్ళు కూడా జాయిన్ చేపిస్తా అంటే హ్మ్. ఆ! ఫోన్‌పే చేయొచ్చండి.
మరి నేను ఇప్పుడు ఫోన్పే ఇప్పుడు ఒక ఐదుగురితో చేయిస్తా. నా నాకు ఫీజు ఎంత ఫిక్స్ చేస్తారు స్వాతి మేడం మీరు చెప్పండి ఒకటి.
ఓకే సార్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. మీరిప్పుడు నేను ఒక ఆహ్, ఫైవ్ మినిట్స్‌లో కాల్ బ్యాక్ చేస్తాను.
ఫైవ్ మినిట్సా?
నేను ఆ!
అంటే నాకు లేదండి, నేను అంటే నా ఇంకో మా అబ్బాయి కూడా ఉన్నాడు, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఆయన వస్తాడు మా అబ్బాయి, ఆయన పేరు జోష్ పటేల్, ఆయన పేరు జోష్ పటేలే.
జోష్ పటేల్. ఓకే. ఆ! నేనిప్పుడు ఒక ఐదు నిమిషాల్లో నేను ప్రిన్సిపల్ గారితో మాట్లాడి నేను మాట్లాడిస్తాను.
అంటే కాదండి, ఇక అంటే పోవుడేనా, ఇక పోవుడేనండి. అంటే నా ఫోన్ కూడా అంటే నేను నేను కా నేను ఇక్కడ వేరే వర్క్ చేస్తా, ఇక అంటే ఫోన్లు ఎత్తడానికి కూడా చేయడానికి ఉండదు.
హ్మ్. మీరు లైన్‌లోనే ఉండండి మరి. ఒక్క నిమిషం.
లైన్లో ఉంటే కానీ ఐదు నిమిషాలు వద్దు, ఒకటే నిమిషంలో మీరు కన్ నాకు ఎంత కన్సెషన్ ఇస్తారో మీరు చెప్పండి.
ఓకే. ఓకే. ఒక్క నిమిషం.
ఐదుగురు పిల్లలం పట్టుకొస్తా ఇక నేను.
ఓకే సార్. ఒక్క నిమిషం ఆగండి.
హలో.
సార్ సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
ఆ, నమస్కారం సార్, చెప్పండి సార్. నేను వాళ్ళ వైస్ ప్రిన్సిపాల్.
ఆహా, మీ పేరు సార్?
నా పేరు వెంకటేశ్వర్లు అండి.
మీ పేరు Venkateswarlu. Sir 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 అదే ఇప్పుడు మాకు ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేసిండ్రు మేడం, ఫోన్ చేసిండ్రు స్వాతి మేడం ఫోన్ చేసి అరవై అరవై వేలు డిస్కౌంట్, మూడు లక్షలు ఫీజు, ఐదు వేల ఐదు వందలు ఎంతో ఏసీ క్యాంపస్కు కట్టాలి అని చెప్పారు.
ఆ, ఓకే. అవునవును మేడం. ఆ, ఏ కోర్సు? బైపీసీ?
అబ్బా ఎంపీసీ అండి.
ఓకే ఓకే సార్, అవునవును.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది బైపీసీకా అండి ఫీజు?
లేదు లేదు, బైపీసీ ఎంపీసీ అని అడిగా.
ఎంపీసీ అంటే మూడు లక్షల రూపాయలు ఎంపీసీనా అది బైపీసీకా?
అవును, టోటల్ ఫీజు మూడు లక్షలు ఉంటుంది.
ఎంపీసీకే.
ఆ,
ఏదో సూపర్ సిక్స్టీ బ్యాచ్ అట, క్యాంపస్ పేరు ఏదో చెప్పిండ్రు, అదే టాప్ క్యాంపస్ అని చెప్తున్నాడు, అది ఏంటిదండి?
అది ఏ క్యాంపస్?
వివిఎన్ టవర్ అనే అబ్బాయిలది, ఇంకా అదే if if society దగ్గర ఉంటుంది అది.
ఆహా. అసలు మీరు అంటే వివిఎన్ టవర్ అంటే ఎక్కడండి అది వివిఎన్ టవర్?
మాదాపూర్ if society అంటే చెప్తారు అక్కడే.
అచ్చా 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 అచ్చా. అదేనండి, ఇప్పుడు ఇంకొక ఐదుగురు వస్తారు. ఆ, మరి అందరికీ అరవై వేలు ఎట్లయినా తీసిస్తారని మేడం ఇప్పటిదాకా కాల్స్ చేసినట్టు అందరికీ మాకే లాస్ట్ చేసింది మేడం.
ఓకే. ఓకే. ఆహా.
<laughs> మాకే లాస్ట్ చేసింది. మా అదృష్టమో దురదృష్టమో కానీ ఇప్పుడు మా పాప వస్తే ఐదుగురు వస్తారు, పక్కా వస్తారు ఐదుగురు.
ఓకే. ఉమ్. సరే, ఓ పని చేయండి సార్, మీరు ఫైవ్ మెంబర్స్.
ఇవాళ ఫోన్పే ఇప్పుడు ఇవాళ ఫోన్పే చేస్తా అంటే అందరూ ఇంకొక అరగంట అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తారు, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి వస్తారు. మా పాప కూడా వస్తుంది బస్సుకు.
Okay sir.
ఉమ్.
VVN tower తీసుకుంటే ఇంకా అదే టాప్ అమ్మాయిలకి హైయెస్ట్ కాలేజ్ అదే ఇక.
అదే కొంతమంది ఫోన్ చేసి ఏదో సరస్వతి టాప్ అని చెప్తారు కదనండి.
లేదు లేదు, ఫస్ట్ అయితే వివిఎన్ టవరే టాప్, తర్వాత సరస్వతి బ్రాంచ్ అదే టూ ఇయర్స్ బ్యాక్ పెట్టారు.
ఆ.
మీ ఇష్టం, రెండింటిలో ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం అడిగానైనా ఎడికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎటు నుంచి అడిగాను రాదు. మీకు సరస్వతి అయితే సరస్వతి అది కాకపోతే వివిఎన్ టవర్ అయితే కొంచెం బిల్డింగ్ పాతగా ఉంటది.
ఉమ్. ఉమ్.
సరస్వతి అయితే బిల్డింగ్ కొత్త బిల్డింగ్.
అంతే అంతే అంతే.
అట్లా అక్కడక్కడే ఉంటాయి రెండు.
ఉమ్.
అది మీకు సరస్వతి తీసుకోరాదంటే బ్రహ్మాండంగా ఉంటది.
ఆ, ఏంటండి?
సరస్వతి కావాలి, వివిఎన్ టవర్. వివిఎన్ టవర్ అయితే పాత ఫస్ట్ క్యాంపస్ సార్ మన చైతన్య ఫస్ట్ బెస్ట్ క్యాంపస్ అది.
ఆ.
టాపర్స్ మొత్తం దాంట్లోనే ఉంటారు.
ఆహా. అంటే ఇప్పుడు టాపర్స్ అందరిని ఒక దాంట్లో ఉంటారా?
ఆ, అక్కడే ఉంటారు అందరూ, ఒక దాంట్లోనే ఉంటారు.
ఆహాహాహా. అంటే టాపర్స్ అందరూ కూడా ఇప్పుడు వివిఎన్లోనే అంతేనా?
ఆ వివిఎన్ టవర్ బెస్ట్ క్యాంపస్, ఐఐటిలో ఫస్ట్ నెంబర్ వన్ క్యాంపస్ అంటే అదే ఇక.
ఆహా. అందుకనే అలా రా ఇక అందరూ అందుకనే అందుకనే ఇప్పుడు మేడం చెప్పింది వివిఎన్ టవర్స్ దాంట్లోనే ఎక్కువ ర్యాంకులు వస్తాయి ఐఐటీని జేఈ మెయిన్స్ అని అందుకే చెప్పింది.
కాకపోతే కొంచెం ఫీజు ఫీజు ఎక్కువ ఉంటుంది, మనం ఫీజు కట్టుకుంటాం. ఆ, ఆ, అవును, దాంట్లోనే ఎక్కువ ర్యాంకులు వచ్చే కాలేజీ అది.
ఎందుకంటే చదువుకున్న ఎక్కువ టాపర్స్ ఉంటారు కాబట్టి ఇక మనం ఆటోమేటిక్గా ఎక్కువ వస్తుంది, అంతే కదనండి?
ఆ లిమిటెడ్ స్ట్రెంత్ ఉంటది, ఇంకో చాలా పీస్ఫుల్ గా ఉంటది, అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటది.
ఉమ్. ఇంకా మిగతా వాటిలో కొంచెం లిమిటెడ్ ఉండదా అండి స్ట్రెంత్?
మిగతా వాటిలో ఎట్లా ఉంటది అంటే వెయ్యి మంది దాకా ఉంటారు సార్. అక్కడైతే అంతా మనకి ఫైవ్ హండ్రెడ్ ఆ లోపు ఉంటుంది, limited strength. First year ఒక టూ ఫిఫ్టీ, సెకండ్ ఇయర్ ఒక టూ ఫిఫ్టీ ఉంటుంది అట్లా. ఇబ్బంది ఏమి ఉండదు, చిన్న క్యాంపస్, అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటది అట్లా. టాప్ మోస్ట్ కాలేజ్ అదే సార్. నేను శ్రీ చైతన్య, నేను ఇక్కడ ఉన్న దగ్గర.
ఇప్పుడు ఈ ఓనర్ పేరు ఏం పేరండి? ఓనర్ పేరు మాకు ఒకసారి చెప్పారా?
బిఎస్ రావు గారు.
విఎస్ రావా?
ఆ,
ఆయన అంటే బతుకున్నాడా అండి విఎస్ రావు?
లేదు సార్, లాస్ట్ ఇయర్ చనిపోయింది ఆయన.
మరి ఇప్పుడు ఎవరు చూస్తారండి ఇది? మరి ఓనర్ ఎవరంటే విఎస్ రావు అంటారు, చనిపోయిన వాళ్ళు ఓనర్ ఉండరు కదా ఇప్పుడు.
ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళ కూతుర్లు ఉంటారు, సుష్మా గారని, సుష్మా మేడం గారని ఆమె చూస్తారు.
ఆ.
వాళ్ళ తర్వాత మా డైరెక్టర్స్ నాగేందర్ సార్, శ్రీధర్ సారు.
ఆహా, సుష్మా మేడం ఓనరా అండి?
ఆ సుష్మా మేడం గారు వాళ్ళ అమ్మాయి.
ఆ, ఓనరా? కొంచెం అంటే మేము ఒకసారి మేము ఇప్పుడు ఫోన్పే చేస్తాం ఐదుగురి, మేడం నంబర్ ఇయ్యరా అండి?
ఆమె ఓనర్. ఆ! ఆ! సార్ వాళ్ళతో డైరెక్ట్ గా అంత మాకే అంత సీన్ ఉండదు సార్.
మీకే మీకే సీన్ ఉండదు మరి, మాకు మాకరే డబ్బులు తీసుకుంటున్నారు ఏం కదా?
అట్లా ఏముండదు సార్. కాకపోతే అప్పుడప్పుడు విజిటింగ్ వస్తుంది కాలేజీకి, అది టాప్ కాలేజీ కాబట్టి ఆ టైంలో మనం
ఎట్లా అంటే మరి అట్లా కాదండి, ఇప్పుడు మేడం నంబరు ఇవ్వలేదు మీరు. అసలు మీరు చైతన్య కాలేజ్ సార్, కరెక్ట్గా చెప్పండి, అబద్ధం ఆడకండి.
సార్ మా శ్రీ చైతన్య కాలేజీ మన వివిఎన్ టవర్ ఐఎం సొసైటీ.
ఎందుకంటే మా నంబర్ ఇంత క్లియర్గా అంటే ఇప్పుడు మా బిడ్డ టెన్త్ క్లాస్ చదువుతుంది అయిపోతుంది అన్న సంగతి మీకు ఎట్లా తెలుస్తుంది?
సార్ ఇప్పుడు అదే కాలేజీలో ఒక అమ్మాయి జాయిన్ అయింది, అక్కడ చదివి వెళ్ళిపోయింది. నేను మా నెంబర్ ఇస్తా, మీరు ఫోన్ చేసి మాట్లాడండి.
చదివిపోడు కాదండి నేను అనేది.
ఆ,
ఇప్పుడు మీరు మా నంబర్ అంత క్లియర్గా మా పాప టెన్త్ అయిపోయిందన్న సంగతి మీకు ఎట్లా తెలుసు?
సార్ ఇప్పుడు స్కూల్స్కి వెళ్తుంటాం, స్కూల్స్కి వెళ్ళినప్పుడు మేము డేటా తీసుకుని వర్క్ చేస్తా ఉంటాం. ఇప్పుడు మా పని అదే కదా సార్.
ఆహాహాహా. అదే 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 ఆహా. అంటే మా సార్లు ఇప్పుడు మా గ్రీన్వుడ్ సార్ మీకు తెలుసు అన్నట్టు ఇక.
స్కూల్కి వెళ్ళినప్పుడు డేటా ఇస్తారు. ఇప్పుడు ఆ, ఆ, తెలుసు తెలుసు
గ్రీన్వుడ్ స్కూల్ సార్ తెలుసు మీకు.
తెలుసు తెలుసు ఆయన మార్కెటింగ్ చేస్తాడు.
ఎవరండి?
అట్లా మేము క్యాంపస్ ఎంప్లాయీస్
అట్లా కాదండి, మీరు క్యాంపస్ ఎంప్లాయీస్ కానీ గ్రీన్వుడ్ స్కూల్ పిల్లల గురించి అందరికీ ఫోన్లు వస్తున్నాయి, మీకు ఎట్లా తెలుసు అని?
సార్. ఇప్పుడు మనకంటే ఇప్పుడు ఆడికి పోతాం, పోయినప్పుడు కొద్దిగా డేటా అడిగినప్పుడు ఇస్తా ఉంటారు, తీసుకొని ఫోన్లు చేసుకుంటాం.
ఇలా డేటా ఇస్తే క్రైమ్ కదా సార్ మీకు, అంటే మీకు ఏం కేసులు కావా మీ మీద?
క్రైమ్ ఏముంది సార్, ఇప్పుడు మనకి ఇప్పుడు స్కూల్ డేటా పట్టుకొని కాలేజీ వాళ్ళు చేసుకుంటాం, కాలేజీ వాళ్ళు డేటా పట్టుకొని అగ్రికల్చర్ ఎంబీబీఎస్
ఓ అది క్రైమ్ కాదు సార్, డేటా దొంగిలించడం అనేది ఒక కేసులో అయితేనే కదా.
సార్ మాకు సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు ఇస్తే మేము చేసుకుంటాం సార్, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఓకేనా?
ఇంకొకటి ఇంకొకటి సార్, ఇప్పుడు మనం కాలేజ్ అయితే నమ్మకమే కదా సార్, ఎవరు మరి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన ఒక అబ్బాయి అని చెప్పేసి ఏదో వచ్చింది పేపర్లలో బాగా.
ఆ అవన్నీ ఏమి ఉండదు సార్, యాడో అట్లా అట్లా ఏమి ఉండదు, ఎవరు అట్లా ఉండదు సార్. ఇప్పుడు మీకు ఒక నెంబర్ ఇస్తా, అదే కాలేజీలో చదివిన పాప ఉంది, ఆ ఆ వాళ్ళ పేరెంట్కి ఫోన్ చేసి అడగండి. ఆ పాప టూ ఇయర్స్ చదివి వెళ్ళిపోయింది, ఎంత బ్రహ్మాండంగా ఉన్నారో మీరు అడగండి.
మంచిగా స్టడీ అవర్స్ ఈవినింగ్ అయితే మరి మంచిగా ఉంటాయి కదా సార్ మరి.
స్టడీ అవర్స్ ఏంటంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతాయి, తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు క్లాసులు జరుగుతాయి. ట్వెల్వ్ నుంచి టూ ఓ క్లాక్ వరకు రెస్ట్ ఉంటది. మళ్ళీ టూ నుంచి ఫైవ్ వరకు one and half hour maths one A, one and half hour maths one B ఉంటది. Five to six break.
Okay.
వాళ్ళకి మామూలుగా స్నాక్స్ క్యాంపస్ ఒక రోజు ఫ్రూట్స్ అని, ఒక రోజు ఒక డైలీ ఒక ఐటమ్ ఉంటది. ఆ, మళ్ళీ సిక్స్ టు నైన్ వరకు physics one and half hour, maths one one A one and half hour ఉంటది. మళ్ళీ evening nine o'clock study hours అయిపోద్ది. ఫుడ్ అనేది ఇంకా weekly three times non veg ఉంటది, అన్లిమిటెడ్ ఏసీ కాలేజీ రూమ్ లో మా దగ్గర
ఇప్పుడు నేను ఎంత కట్టాలి మరి? ఐదుగురిని తీసుకొస్తున్నా కదా, నేను ఎంత కట్టాలి? నాకు ఓనర్ను ఒక్కసారన్నా చూపించారా మాకు?
అట్లా మాకు రైట్స్ ఉండవు సార్. అది పెద్ద కాలేజీ, ఇది సముద్రం. వాళ్ళు ఎట్లా ఉంటారో మేమే చూడలేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
మరి నువ్వే చూడండి సార్ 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 ఓ వైస్ ప్రిన్సిపాల్ సారు, నేను చెప్పేది మీరు నా మాట్లాడేది నా నా పేరు puppalarajanikanth, మీకు తెలుసా మీకు?
వాళ్ళు ఏంటంటే మాకు విజిటింగ్ ఇక్కడ మాకు ప్రిన్సిపాల్స్. సార్ అదేలే సార్. విన్నా విన్నా సార్,
ఎట్లా
విన్నట్టుందిలే కానీ బట్ అట్లా
విన్నట్టు కాదు, మీ చైతన్య గురించి ఒక ఎపిసోడ్ వేసిన నేను నా ఛానల్లో. ఇంతసేపు నువ్వు నాతోనే మాట్లాడినావు.
ఓకే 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 సార్,
నీకే నీకే ఓనర్ తెలియదు, మమ్మల్ని తీసుకుపోయి జాయిన్ చేసి మాకేం న్యాయం చేస్తావా నువ్వు?
సరేలే సార్, మీ ఇష్టం.
నీకు ఎవడిచ్చిండు వాడు? ఆ గ్రీన్ వుడ్ స్కూల్ బజ్జీలు రాలగొడితే వెళ్తుంది ఒక్కసారి. నంబర్లు ఎందుకు ఇస్తాడు అట్లా? ఇష్టం ఉంటే కాలేజీలలో పోరా, నంబర్లు ఇచ్చి మీరు ఫోన్లు చేసుడు, మమ్మల్ని అరాజ్ చేసుడు, డేటా దొంగతమా, మా వివరాలు నీకెందుకు?
ఓకేలే, సారీ సార్, నెక్స్ట్ టైం చేయను, ఏమనుకో.
ఇంకోటి, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాకముందే ఎట్లా అడ్మిషన్లు చేస్తావా నువ్వు?
ఓకేలే సార్, సారీ సార్.
తప్పా కాదా?
ఓకేలే ఓకేలే సార్.
తప్పా కాదా అని అడిగినా నువ్వు తప్పా కాదా చెప్తున్నావు చెప్పు, లేకపోతే టెలికాస్ట్ అవుతుంది లైవ్ మొత్తం రికార్డ్ చేసి పెట్టినా ఆడియో వీడియోతో సహా అవుతుంది నీది.
మాదేమో లేదు సార్, యాజమాన్యం వాళ్ళు చెప్పింది మేము చేస్తాం.
యజమాని ఎవడో నీకు తెలియదా? యజమాని ఎవడో నీకే తెలియదా? మహాసముద్రం అంటాంటివి, కొంచెమైనా అనిపించాలే. గొర్రెలు అనుకుంటానవా స్టూడెంట్స్ అంటే? ఇది పరిస్థితి మిత్రులారా. ఆయనకే తెలియదు, వానికే తెలియదు, ఓనర్ ఎవరో తెలియదు, ఓనర్ పేరే చక్కగా చెప్పారు. చచ్చిపోయిన పేరు ఓనర్ చెప్పిండు, చైతన్య కాలేజ్ అని చెప్పిండు. ఫోన్స్ చేస్తారు, నా మాకు ఫోన్ వచ్చింది, నా బిడ్డ గ్రీన్వుడ్ స్కూల్ అనుకున్నాడు వాడు. నేను లాజికల్గా ఏంటంటే ఆ గ్రీన్వుడ్ స్కూల్ దాంట్లో నా నంబర్ ఒకటి రాయించిన, నా నంబర్ ఒకటి రాయిస్తే వాడు అమ్ముకుంటే డేటా అమ్ముకుంటారు ఇట్లా దొబ్బడానికి, పైసలు దొబ్బడానికి. హనుమకొండలు ఉన్నది ఇక్కడ గ్రీన్వుడ్ స్కూల్ అని సల్లా ధర్మారెడ్డి అని మాజీ ఎమ్మెల్యే ఇంకొకరు ఉంటారు. ఇలా సంగతులు చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనుషులేనా వీళ్ళు? డాటా ఎట్లా ఇచ్చారు? దీని మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలి సుమోటోగా తీసుకొని. నేను లేకపోతే నేను పిటిషన్ పెడతా వీళ్ళ మీద. ఒక్కసారి ఆలోచించండి, పిల్లల డాటా, పిల్లల తల్లిదండ్రుల ఫోన్ నంబర్లు చైతన్య యాజమాన్యానికి, నారాయణ యాజమాన్యానికి, అలాగే ఎక్సలెన్షియా యాజమాన్యానికి అమ్ముకుంటారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి మిత్రులారా. మీరందరూ నాకు సహకరించండి. ఇసోంటి వాళ్ళ సంగతి భరతం భరతం పేర్లు చదువుతాడు. గుమ్మడికాయలు దొంగ ఏమంటే భుజాలు భుజాలు అసలు అందరి పేర్లు చదువుతాను. ఎవరెవరికి ఫోన్లు చేసినారు అందరి పేర్లు చదువుతాను. చూడండి ఎంతమందికి వచ్చినా ఇప్పటికీ చైతన్య ఇప్పటికీ గ్రీన్వుడ్ స్కూల్లో పది మంది రికార్డ్ చేసి పెట్టిర్రు వీళ్ళు మాట్లాడినాయి. పిల్లల తల్లిదండ్రులు పది మంది. నేను చెప్తున్న గ్రీన్వుడ్ స్కూల్ యాజమాన్యానికి కూడా చెప్తా ఉన్నా, హన్మకొండలు ఉన్నది మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి స్కూల్ అది. క్లియర్గా చెప్తున్నాం, జాగ్రత్త. మీరు వ్యాపారం విద్యను వ్యాపారంగా చేస్తే ఖచ్చితంగా శిక్షించబడతారు, ఊకుండే ప్రసక్తి లేదు. చెప్తున్నాం మేము, క్లియర్గా చెప్తున్నాం. ఈ ఆరు నెలలు మీ సంగతి చెప్తాం మేము, జాగ్రత్త. మీ ప్లే గ్రౌండ్ ఏంది, మీ స్కూల్ ఎట్లున్నది, మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏంది, ఎన్ని ఫ్లోర్లు పిల్లలు ఎంత ఇబ్బంది పడతారో, సండే క్లాసెస్ పెడతారు, మీ సంగతి ఏందని చెప్తాం. జాగ్రత్త మిత్రులారా. దయచేసి ఈ యొక్క వీడియోని వీలైనంత మందికి చాలా మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ఖచ్చితంగా లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ అవుతుంది వీడియో. జై హింద్, జై భారత్.